Welcome to the Federal Andhra Pradesh. నేను మీ అమరయ్య. వైసీపీలో మరో కీలక నాయకుడు, ప్రస్తుత ఎమ్మెల్సీ అనంతబాబు చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. దళిత యువకుడైన తన డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీగా అప్పగించారన్న కేసు మరోసారి తెరపైకి వచ్చింది. ఆ కేసులో అనంతబాబు మళ్ళీ ఇక్కట్ల పాలయ్యేలా ఉన్నారు. డోర్ డెలివరీ కేసుగా అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో నిందితుడైన అనంతబాబు అప్పట్లో అరెస్ట్ అయ్యారు. కొంతకాలం రిమాండ్లో ఉన్నారు. ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యాడు. సాక్షులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ కేసు నీరుగారిపోయినట్టుగా చెప్తుంటారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత యువకుడైన సుబ్రహ్మణ్యం దారుణ హత్య కేసును సీరియస్గా తీసుకుంది. ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున పరిహారం అందించింది. న్యాయ సలహా కోసం ప్రత్యేక న్యాయవాది ముప్పాళ సుబ్బారావును నియమించింది. ఇప్పుడు ఆయన ఈ కేసును డీల్ చేస్తున్నారు. ఈ కేసుపై మళ్ళీ విచారణ సాగుతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ కేసు విచారణను తిరిగి కొనసాగించాలా లేదా అనే విషయమై ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక కోర్టు ఈ నెల అంటే జూలై 22న తీర్పు ఇవ్వబోతుంది. వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితులైన వారిలో అనంతబాబు ఒకడు. ఎమ్మెల్సీని కూడా చేశారు. 2022 మే 19న తన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్యకు గురయ్యాడు. అతని శవాన్ని అనంతబాబే తన కారులో సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద దించేసి ఆ ఇంటి వద్ద అప్పగించి వచ్చినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ఈ ఉదంతం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది. హత్య తానే చేసినట్టుగా అనంతబాబు అంగీకరించారని అప్పట్లో ఎస్పీ రవీంద్రబాబు కూడా మీడియా కాన్ఫరెన్స్లో చెప్తారు. అనంతబాబు రాజమండ్రి జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత మధ్యంతర బెయిల్ కోసం 1-2 చోట్ల ట్రై చేసినప్పటికీ కూడా కుదరలేదు. చివరకు సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకుంటారు. ఆయన జైలు నుంచి బెయిల్పై విడుదలై వచ్చినప్పుడు కూడా పెద్ద హంగామానే నడిచింది. జైలు నుంచి విడుదలై ఇంటికి వస్తున్నప్పుడు దారి పొడవున క్రేన్ల సాయంతో ఆయనకి గజమాలలు వేయటం, ఊరేగింపులు వేయటం, పెద్ద ఎత్తున ర్యాలీలు ఆయనకు అనుకూలంగా జరిగినాయి. ఆ వీడియోలు అప్పట్లో పెద్ద సంచలనం కూడా. ఆ తర్వాత ఆ కేసు తెరమరుగైంది, క్రమంగా మరుగున పడిపోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ దళిత కుటుంబం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తద్వారా ప్రభుత్వంలోని పెద్దల్ని కలిసింది. ఈ హత్య కేసును సిబిఐకి అప్పగించి విచారణ జరిపించాలని కూడా కోరింది. అయితే ప్రభుత్వం చాలా దాన్ని సీరియస్గా తీసుకుని ఆ కేసుపై తిరిగి విచారణకి ఏం చేయాలి అనే దాని మీద న్యాయ సలహా కోసం కొందరు మంది న్యాయవాదుల్ని, మరికొందరు న్యాయ కోవిదుల్ని సంప్రదించి అనంతరం ఒక న్యాయవాదిని ఆ కుటుంబానికి సాయం చేసేలా నియమించింది. శత్రువు శత్రు మిత్రుడు అన్నట్టు కూటమి సర్కారు సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఆర్థిక సాయం కూడా అందించింది. న్యాయ సలహాదారుడు ఎలాగో ఉండే ఉన్నారు. ఇప్పుడు ఆ కుటుంబం సుబ్రహ్మణ్యం కేసును తిరిగి విచారించాలని ఎస్సీ ఎస్టీ కేసుని పరిష్కరిస్తున్న కోర్టును ఆశ్రయించింది. కోర్టు దీనిపై ఇరుపక్షాల వాదనలను కోరింది. వాదనలు కూడా పూర్తయ్యాయి. ఈ నెల 22న తీర్పు రానుంది. ఒకవేళ సుబ్రహ్మణ్యం కుటుంబానికి అనుకూలంగా కనుక తీర్పు వచ్చేటట్లయితే మరోసారి అనంతబాబు చిక్కుల్లో పడక తప్పదు. వైసీపీ తప్పనిసరిగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది.